Hi hello friends, welcome back to my channel. ఇక్కడ చాలామందికి మెడ పీస్ వేయడం అనేది చాలా ఇబ్బందిగా అవుతుందండి. ఎందుకంటే క్రాస్ పీస్ జాయిన్ చేసుకోవాలా, క్రాస్కి క్రాసే జాయిన్ చేయాలా, ఎలా కట్ చేసుకోవాలని ఇక్కడ చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు మనకి బ్లౌజ్ అంతా ఫినిష్ అయిన తర్వాత క్లాత్ అయితే మనకి ఇలా మిగులుతుంది కదా కొంచెం క్లాత్. దీన్ని క్రాస్ ఎక్కడ సాగుతుందో చూసుకోవాలి. నేను స్టార్టింగ్లో చూసినట్టు క్లాత్ సాగుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. అక్కడ మనం ఈ విధంగా 1.5 ఇంచు పెట్టుకొని ఈ క్లాత్ని క్రాస్గా మనకి క్రాస్గా సాగేటట్టు వేసేసుకొని మార్జిన్ వేసుకొని 1.5 ఇంచు వెడల్పు తీసేసుకోవాలండి. ఇలా పీసులు కట్ చేసేసుకొని మనము వీటిని స్ట్రైట్గా జాయిన్ చేయాలా, క్రాస్కి క్రాసే జాయిన్ చేయాలా, అది క్రాస్ జాయిన్ చేయడం రావట్లేదు అని చాలామంది అయితే సిస్టర్స్ అడుగుతున్నారు. దీనికోసం అయితే నేను క్రాస్ ఉన్నప్పుడు క్లాత్ మీరు క్రాస్కి జాయిన్ చేయండి. మీకు ఒకవేళ క్రాస్గా రావట్లేదు అనుకుంటే కనుక క్లాత్ ఒక్కటే క్రాస్ కటింగ్ క్రాస్గా మనము కట్ చేసుకోవాలి సాగే గుణంలాగా. మనం జాయిన్ చేసేటప్పుడు స్ట్రైట్గా జాయిన్ చేసుకోవచ్చు. రాని వాళ్ళు ట్రై చేయండి. ఇలా ఈ విధంగా మీరు క్రాస్కి క్రాస్ జాయిన్ చేయాలంటే వి షేప్లోంచి రావాలి క్లాత్. ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు వి రావాలి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు వి రావాలి, ఎండ్లో కూడా వి రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా మనకి క్లాత్ అటు ఇటు ఎక్స్ట్రా అప్ అండ్ డౌన్ లా రాకుండా మనకి కరెక్ట్గా స్క్వేర్ లాగా జాయింట్ అవుతుంది. ఇక్కడ చూడండి మీరు, మనము క్రాస్గా కట్ చేయకుండా స్ట్రైట్గా అయితే జాయిన్ చేస్తున్నాము. క్లాత్ ఒకటే క్రాస్ కట్ చేసుకోవాలి, స్ట్రైట్గా కూడా జాయిన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ట్రై చేయండి ఫస్ట్ మీరు క్రాస్గా జాయిన్ చేయడానికి, రాలేదు అనుకుంటే స్ట్రైట్గా అయినా జాయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము క్లాత్ని పీసెస్ని మెడ పీస్కి రెడీ చేసేసుకున్నాము. ఇలా అన్నీ జాయిన్ చేసేసి ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్టింగ్ కాజా పట్టీ దగ్గర నుంచి వేసుకోవాలి. ఇదిగోండి, అంటే కాజాల పట్టి సైడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. పావించు మనకి ఒక అరపాదం సరిపడా ఇలా లాగకుండా స్లోగా పావించు కరెక్ట్గా. ఇక్కడ బ్యాక్ పార్ట్లో షోల్డర్ జాయిన్ చేసాం కదా, ఆ క్లాత్ వచ్చేసి పీసు బ్యాక్ సైడ్కి పడాలి. ఇలా మనము మెడ పీస్కి ఫస్ట్ జాయిన్ చేసుకుంటూ పోవాలి. ఈ విధంగా పావించు ఒకటే స్టార్టింగ్ ఎలా అయితే క్లాత్ వదిలామో అంతే క్లాత్ డిస్టెన్స్ చుట్టూరా నెక్ని రౌండ్గా ఇలా ఫినిష్ చేసుకోవాలి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఈ వీడియో చూస్తే ఈజీగా అర్థమవుతుంది అనుకుంటాను. ఓకేనా? ఇక్కడ నెక్ దగ్గర చూడండి, షోల్డర్స్ దగ్గర వెనక క్లాత్ ఈ విధంగా బ్యాక్ సైడ్ పడాలి. ఓకేనా? ఇలా మనము లాగకుండా క్లాత్ని నిదానంగా ఇలా రౌండ్ షేప్కి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర కూడా రౌండ్ షేప్కి జరుపుతూ జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పావించు క్లాత్ ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు నేను చూపించే విధంగా క్లాత్ని ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. అంటే మనము వెనక ఎక్సెస్ క్లాత్ మిగిలినేటట్టు కరెక్ట్గా, మరీ సన్నగా రాకూడదు, మరీ వెడల్పుగా రాకూడదు. ఇదిగోండి మీడియంగా ఈ విధంగా ఒకటే ప్రాసెస్లో రావాలి ఎండ్ వరకు. ఇలా మన ఫింగర్స్తో వెనక్కి ఇలా క్లాత్ ఫోల్డ్ చేసి వెనక్కి జరిపి మరీ గట్టిగా పట్టి ఈ విధంగా ఒకటే సమానం వెడల్పు వచ్చేటట్టు మీ వేలుతో అది మీ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలా ఇలా చేశారంటే మెడ పీస్ అనేది ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. నేను ఫింగర్స్తో ఎలా అయితే ఫోల్డ్ చేసి పడుతున్నానో అదేవిధంగా మీరు క్లాత్ని ఫోల్డ్ చేస్తూ రౌండ్గా క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ తిప్పుతూ స్లోగా కొంచెం కొంచెం చేయండి. ఫినిషింగ్ అయితే చక్కగా ఒకటే లెవెల్లో అయితే వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు ఎంత అయితే వెడల్పు కావాలో అంతే వెడల్పుగా సర్దుకోవచ్చు. ఈ విధంగా మెడ పీస్ అనేది చాలా నీట్గా ఫినిషింగ్ అవుతుంది. మరి క్లాత్ వెనక్కి తిప్పి చూసినప్పుడు మనకి క్లాత్ కొంచెం వెడల్పుగా సన్నగా పడకుండా వెనక పీస్ కనిపిస్తూ అలా రాకూడదు. ఇదిగోండి, పై క్లాత్ని వెనక్కి లోపలికి ఫోల్డ్ చేస్తూ సన్నగా చేత్తో ఫింగర్తో అలా ప్రెస్ చేయాలి మనము లాగి ఇలా ఈ విధంగా. ఇలా చేశారంటే నీట్గా ఒకటే లెవెల్ అయితే మెయింటైన్ చేయొచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మనము ఎండ్ చేసేస్తున్నాము. కొంచెం క్లాత్ అయితే కొంచెం పావించి ఉంచుకొని తీసేసాను పీస్. ఇప్పుడు వెనక్కి తిప్పి చూద్దాము ఫినిషింగ్ ఎలా అయిందో. ఇదిగోండి, ఇక్కడ మనకి ఒక పావించు మినహా పీస్ అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చిందంటే ఫినిషింగ్ కూడా చక్కగా వస్తుంది. కాబట్టి మరీ సన్నగా అయితే పీస్ తీసుకునేటప్పుడు తీసుకోవద్దు, 1.5 ఇంచు వెడల్పు అయితే తీసుకోండి. ఇక్కడ మెడ దగ్గర జాగ్రత్తగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇక్కడ జాగ్రత్తగా స్లోగా ట్రై చేయండి సుమా. ఎందుకంటే మెడ దగ్గర అయితే కత్తెర పడిందంటే బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. నిదానంగా మొనతోనే చిన్నగా ఓపెన్ చేస్తూ పీస్ తీసేసాను. ఇదిగోండి, ఇక్కడ ఫినిష్ చేసేసి లోపలికి తిప్పేసి మన చేత్తో రెండు పేటలు ముడేసేసి నీట్గా హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? చూసారు కదా, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this friends. Thank you.